నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో నిన్న A P C M Chandrababu Naidu press meet పెట్టి కొన్ని అంశాలు మాట్లాడారు. ఏమని? అవకాశాలు కల్పిస్తే ప్రపంచం మొత్తం భారతదేశ వైపు చూడడం అని ఆయన ఏకంగా రాష్ట్రం విడిచి వదిలేసి దేశం మొత్తం నుంచి ఆలోచిస్తున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
అందుకని ఇటీవల కాలంలో మీరు చూస్తే చాలా మంది డబ్బులు సంపాదించిన తర్వాత మన దేశంలో ఉండే భారతీయులు విదేశాలకు వెళ్తున్నారు.
భారతదేశాన్ని విడిచి విదేశాలకు ఎందుకు వెళ్తారండి? భారతదేశంలో ఉపాధి కల్పించలేకపోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా. రిజర్వేషన్ అంశాల వల్ల చాలా మంది నిరాశ్రయులు అవుతున్నారు, పేదరికం అనుభవిస్తున్నారు. కొంతమంది స్వార్థ రాజకీయ లబ్ధి కోసం ఇబ్బందులు పడుతున్నారు, అవకాశం రాకుండా చేసేసుకుంటున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఎక్కువ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం తప్పే ఉంది. అందుకే దేశం విడిచి వాళ్ళు వెళ్తున్నారు. ఉన్న చోట అన్ని ఉంటే వాళ్ళు దేశం దాటి ఎందుకు వెళ్తారబ్బా? ఇక్కడ వైఫల్యం, చేతకంతనం ప్రభుత్వాలదే.
కొన్ని లక్షల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెడుతున్నారు. అక్కడ ఆ దేశాలకు ఆదాయం వస్తూ ఉంది, ఆ దేశంలో ఉపాధి కలుగుతా ఉంది, మన దగ్గర నుంచి డబ్బులు అక్కడికి వెళ్తున్నాయి.
సో ఈయన ఏం చెప్తున్నారు, అక్కడ వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అక్కడ రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్ చేసుకున్నారు, మన డబ్బులు అటు వెళ్ళిపోతున్నాయి, ఇండియా బ్యాక్ సైడ్ ఉండిపోతున్నారు. సార్ ఇండియా ఇప్పుడు మంది లేని దేశం కాదు సార్, ఉన్న దేశమే. పది మంది దగ్గర ఉండవలసిన డబ్బు ఒకరి చేతిలో ఉంది. సో ఇక్కడ పేదరికం ఏకంగా బీపీఎల్ లిమిట్ వరకు కూడా మనం వెళ్ళిపోయాం మనం. ఇక్కడ ప్రభుత్వాలది, పొలిటీషియన్స్ మెయిన్ మెయిన్ రీజన్. వాళ్ళు ఎన్నుకున్న ప్రజలది కూడా ఉంది కొంచెం తప్పు. ఇప్పుడు ఇంకోటి చూడండి,
ఓ వస్తారని కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు.
ఒకప్పుడు మేమంతా కూడా ఇజాల గురించి మాట్లాడేవాళ్ళం, కమ్యూనిజం, క్యాపిటలిజం, సోషలిజం అని. నేను ఒకరోజు చెప్పాను, ఇజమ్స్ అన్నీ అయిపోయినాయి, భవిష్యత్తులో ఉండబోయేది ఒకే ఇజం, అది టూరిజం అని నేను ఎన్నోసార్లు చెప్పాను.
ఇలా మాటలు బాగా చెప్తారు, మాటలు కోటలు దాటుతాయి కానీ పనులు గుమ్మాలు కూడా దాటవు. జస్ట్ బాగా మనకేంటంటే వచ్చిన వాళ్ళు ఆనందం పరిచి పంపిస్తారు కానీ వాళ్ళందరినీ పని పని కానీ ఏమైనా ఉపాధి కానీ కల్పిస్తే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు కదా. ఆ విష ఆ విషయంగా ఎందుకు అడుగులైపోతుంది? అసలు టూరిజం డిపార్ట్మెంట్లో ఇప్పటివరకు ఎంతమందికి రిక్రూట్ చేశారు? ఆ సమాధానం చెప్పండి. అసలు ఆ డిపార్ట్మెంటే ఉందా లేదో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు సగం మందికి తెలియదు ఇప్పుడు,
ఇది శాశ్వతంగా ఉంటుంది. ఆ విషయంలో ఎవ్వరికి అనుమానమే అవసరం లేదు. దీనివల్ల అందరికీ లాభం.
ముఖ్యంగా ప్రభుత్వానికి.
మంచి టూరిస్ట్ స్పాట్స్ క్రియేట్ చేస్తే, హోటల్ పెడితే వాళ్ళకు ఆదాయం వస్తుంది.
వీళ్ళు ఆదాయం మీద పెట్టిన ఫోకస్ ఉపాధి మీద పెట్టట్లేదు. చూసారా, క్లియర్ కట్ కి ప్రభుత్వాలు చెప్తున్నాయి. సార్ ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా మీకైనా చెప్తున్నాను, గత ప్రభుత్వం నిర్లక్ష్యం మాదిరిగా మీరు వ్యవహరించకండి. ప్రజా ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం అన్ని సీట్లు ఇచ్చారంటే న్యాయం చేయండి మీరు. అసలు మీ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి భర్తీ చేయండి. గతంలో ఎంతమంది పెండింగ్ ఉండవలసి వచ్చింది, ఎంత అవినీతి జరిగింది అన్ని బయటకు తీయండి. ఆ దిశగా చేసుకుంటే మీరు ఇన్కమ్ మీద ఫోకస్ పెట్టండి, బాగుంటుంది. ఇవన్నీ వదిలేసి మీరు కేవలం ఆదాయం మీద దృష్టి పెట్టడంతో ఏమవుతుందంటే డిపార్ట్మెంట్స్ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఉపాధి లేక జనాలు ఇక్కట్లో పడుతున్నారు. సో రాష్ట్రాన్ని దేశాన్ని విడిచి పక్క దేశాలకు పోతున్నారు, అక్కడ అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళు అవుతున్నారు, మన దేశం మూలకి వెళ్ళిపోతుంది. ప్రధాన కారణం ఇక్కడ ప్రభుత్వం వైఫల్యం ఉంది కాబట్టి ఈ కబుర్లు కాకుండా పని అయితే చేసి పని కల్పించవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మొత్తానికి ఏంటంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెలుపుతున్నారు ఏమనంటే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా బాగా అభివృద్ధి చెందుతుందని. చూద్దాం, అది టూరిజం పరంగా డెవలప్ అవుతున్నా, పెట్టుబడుల ద్వారా డెవలప్మెంట్ అవుతుందా, లేదా రాష్ట్ర ప్రజల్లో అదే I mean కేంద్ర ప్రభుత్వం సహాయంతో డెవలప్ అవుతున్నా ఏదో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాలి. మొత్తంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు తెలుపుతున్నారు ఏమని, రాష్ట్రం అభివృద్ధి దిశలో వెళ్తుందండి. ఇది మాట వంద రోజుల నుంచి చెప్తున్నారు. ఏ దిశగా అడుగులు వేస్తున్నారు ఏంటని ఇప్పటివరకు ఏం పట్టించుకోవట్లేదు. వెంటనే పని మీద ఫోకస్ పెట్టి యాక్షన్ చేయండి. ప్రతిరోజు ప్రతి రీల్లో మార్నింగ్ న్యూస్ వీడియోస్లో చెప్తున్నాం, పని మీద ఫోకస్ పెట్టండి, పని చేయండి అని. మీరు అవి తప్ప మాటలు చెప్పి తప్పించుకుంటున్నారు. ఇదైతే కరెక్ట్గా లేదు. కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను, వెంటనే కార్యాచరణ రూపంలో పెట్టి రాష్ట్ర సహాయ శాఖలకు అందించవలసిందిగా, రాష్ట్ర ప్రజలకి సహాయ శాఖలు అందించవలసిందిగా మేము కూడా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.